నమస్తే, welcome to P M seven Bhakti channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు చాముండేశ్వరి దేవి అనుగ్రహ పీఠాధిపతులు మరియు నాగ ఉపాసకులు శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి గారు. నమస్కారం గురువు గారు.
ఓం నమః శివాయ.
నాగపంచమి రాబోతుంది కదా గురువు గారు, నాగపంచమి యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలియజేస్తారా మాకోసం?
తప్పకుండా అమ్మా. ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్ష ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ఓం మనసాదేవ్యై నమః. ఓం అనంతనాగాధిపతయే నమః. శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం నుంచి ఈరోజు మనం నాగపంచమి గురించి తెలుసుకుందాం. నాగపంచమి యొక్క విశిష్టతలో మనం ముఖ్యంగా నాగదేవత యొక్క ఆరాధన చేయటం, అష్టనాగులను నవనాగ పూజ అనేది చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. విశేషంగా నాగదేవతలకు పూజ చేసే విధానమే నాగపంచమి అవుతుందన్నమాట. ఈ నాగపంచమి రోజు మనం విధి విధానాలతో చక్కగా ఆవు పాలతో అభిషేకం చేయటం, అలాగే చలిమిడి పాయసం, ఆవు పాలు, బెల్లము నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేయటం వల్ల వారికి ఎటువంటి నాగదోషం ఉన్నా కూడా అవి తొలగి నాగుల యొక్క అనుగ్రహం వారికి సిద్ధిస్తుంది. కాబట్టి మనకి శ్రావణ మాసంలో వచ్చే ఐదో రోజుని నాగపంచమి అంటారు. ఈ శ్రావణ మాసంలో మనకి విశేషంగా అనేక దోషాలను పరిహారంగా మనం నాగపంచమి రోజు స్త్రీలు చక్కగా ఆచరిస్తే ఆ కుటుంబంలో సర్వతోన్నతి, అభ్యున్నతి, విశేషమైనటువంటి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ యొక్క పూజతో అవన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోతాయి.
ముఖ్యంగా గురువు గారు, నాగపంచమి రోజు స్త్రీలు పాటించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేస్తారా?
తప్పకుండా నాగపంచమి రోజు మనం చక్కగా ఉదయాన్నే తలస్నానం చేయటం, విశేషంగా కొంతమందికి సర్పదోషం ఉంటుంది. అలాగే వారు ఆల్రెడీ కొన్ని పరిహారాలు చేస్తున్న క్రమంలో సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో జంటనాగులకి అభిషేకాలు చేయటం అవి చేస్తూ ఉన్న తరుణంలో ఈ శ్రావణ మాసంలో నాగపంచమి కానీ వచ్చినట్లయితే వారికి చాలా అదృ అదృష్టవంతులు అనమాట వాళ్ళు ఈ రెమెడీ చేస్తున్న సమయంలో.
ఓకే.
అలాంటిది నాగపంచమి రోజు ఏ స్త్రీ అయినా కూడా విశేషంగా తలస్నానం చేసి విశేషంగా ఆ యొక్క దేవాలయాలకు వెళ్ళి, నాగదేవాలయాలకి, సుబ్రహ్మణ్య క్షేత్రాలకు వెళ్ళి, లేకపోతే పాము పుట్ట ఉన్న దేవాలయాలు చాలా ఉంటాయి. అలా మన హైదరాబాద్లో చాలా ఉన్నాయి. అలా అన్ని మన అన్ని తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా నాగదేవతల ఆలయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో నాగదేవతలకి చాలా విశేషమైనటువంటి ఆలయాలు, మహిమాన్విత ఆలయాలు చాలా ఉన్నాయి అన్నమాట. ఈ క్షేత్రాల్లోకి వెళ్ళి అక్కడ పాలు పుట్టలు పోయటం అనేది ఒకటి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ఒకటి, పాలు నైవేద్యంగా ఇవ్వటం, చలిమిడి నైవేద్యంగా ఇవ్వటం అనేది, పెసరపప్పును నైవేద్యంగా పెట్టడం, వడపప్పు పాయసం, అలాగే పానకం ఇలాంటివి కూడా నైవేద్యం పెడుతూ ఉంటారు.
కాబట్టి ఈ ఈ విధంగా మనం ఉదయాన్నే, అలాగే కొంతమంది గుడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. వారు చక్కగా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ప్రతిమ కానీ నాగ ప్రతిమ కానీ ఉన్నట్లయితే ఆ నాగ ప్రతిమనే చక్కగా పళ్ళెంలో ఉంచుకొని దాంతో ఆవు పాలతో అభిషేకం, ఏ పాలైనా పాలతో అభిషేకం చేయటం అనేది, అలాగే ప్రసాద నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకోవటం, నాగ స్తోత్రాలు చే చేయటం వల్ల వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఈ నాగపంచమి రోజు కలుగుతుందన్నమాట.
పాలు నాగపూజ చేయడం వల్ల కలిగే ఫలితాలు. నాగుల చవితికి నాగుల పంచమికి మధ్య తేడా ఏంటి గురువుగారు?
శ్రావణ మాసంలో నాలుగవ రోజుని చవితి అంటాము. అదే నాగుల చవితిగా మనం చెప్తాము. ఈ నాగ పంచమి వల్ల నాగుల చవితి వస్తుందన్నమాట. ఈ నాగ చవితి రోజు అంటే నాగుల చవితి అంటాము. ఈ నాగుల చవితి రోజు నాగకన్యలకు విశేషంగా స్త్రీలు పూజ చేయాలి. నాగకన్యలకు, నాగరాజుకి, నాగరాజులకు అయినటువంటి అనంతో వాసుకి శేష పద్మనాభాచ్య కంబళ శంఖపాల దాతరాష్ట్ర తక్షక కాళీయ అని ఈ నవనాగులకి చక్కగా మనం నాగపంచమి రోజు ఆవు పాలతో వాళ్ళని తలుచుకుంటే చాలు.
రాజుకి
ఒక ప్రతిమే, వీళ్ళందరి ప్రతిమలన్నీ పెట్టుకొని చేయక్కర్లేదు. ఆ ఒక్క ప్రతిమకే ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ అభిషేకం చేస్తే నాగపంచమి రోజు సర్వ అభీష్టాలు సిద్ధిస్తాయి, అష్టసిద్ధులు సిద్ధ సిద్ధిస్తాయి. అలాగే నాగ ఉపాసకులు ప్రత్యేకంగా ఈ యొక్క నాగపంచమి రోజు అనుష్ఠానాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నాగుల చవితి రోజు చేయాల్సింది ఏంటంటే స్త్రీలు ముఖ్యంగా ఉదయాన్నే తలస్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయంలో నాగుల పుట్టగాని ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి పూజ చేయటం, సుబ్రహ్మణ్య క్షేత్రాలకు వెళ్ళటం, శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి నాగ పడగలు ప్రతిష్ఠించి ఉంటాయి శివాలయాల్లో, అక్కడ పూజ చేయటం, దీపాలు వెలిగించటం, ఆవు పాలతో అభిషేకం చేయటం, నైవేద్యం వాళ్ళకి తోచిన విధంగా పాలు నైవేద్యం, చలిమిడి నైవేద్యం ఇలాంటివి పెట్టుకొని చక్కగా రావటం. అక్కడ పుట్ట దగ్గర ఆ పాల అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క పుట్ట దగ్గర ఉన్న మట్టిని గర్భిణీ స్త్రీలు కానీ చెవులకి, అలాగే పొట్ట దగ్గర అంటే నాభి దగ్గర అలా టచ్ చేసుకోవటం, బొట్టుగా పెట్టుకోవటం అలా చేస్తుంటారు కొంతమంది.
కొందరు తింటారు కూడా కదా స్వామి.
అంటే ఒక్కొక్క విధానాలు ఒక్కొక్కళ్ళు వాళ్ళ యొక్క నాలెడ్జ్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే తినక్కర్లేదమ్మా, అక్కడ తింటే పుట్ట తిన తినమని చెప్పామంటే ఆ పుట్ట మిగలదు.
అంటే మొత్తం తిన్న అంటే జస్ట్ ఒక్క పించ్ లాగా అట్లాగా పెట్టుకుంటారు గురుగారు.
అదేనమ్మా, ఒక పించి వంద పించులు, వెయ్యి పించులు, లక్ష పించులు ఎంత అవుతుంది, మొత్తం పుట్ట ఉండదు రేపు. అందుకని అది కరెక్ట్ అయితే కాదు, తినాల్సిన పని లేదు. జస్ట్ ఆ ఎవరైతే చేశారో వారు బొట్టుగా పెట్టుకోవటం అనేది ఆ యొక్క రక్షణ కోసం. ఎందుకంటే గ్రహణ ముర్రి అని ఉంటుంది. అలాగే కొంతమందికి చెవులు అతుక్కుపోయి పుడతారు, అలాగే చెముడుతో పుడతారు, మూగతో పుడతారు, నత్తితో పుడతారు. ఇవన్నీ కూడా సర్పదోషాల వల్ల వస్తాయి. కాబట్టి ఈ సర్పదోషాలు రాకుండానే స్త్రీలు తమ వంశంలో మగపిల్లల సంతానం అంత చక్కగా ఉండాలి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ముఖ్యంగా ఇది ఎఫెక్ట్ మగపిల్లల మీద పడుతుంది అనమాట.
అందువల్ల వంశోద్ధారకులు ఎవరైతే ఉన్నారో వంశక్షయాన్ని, వంశాన్ని వృద్ధిని ఆపగల శక్తి నాగులకు ఆగ్రహానికి ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం నాగులను ప్రసన్నం చేసుకునే ఒక అద్భుతమైన రోజు ఏదైతే ఉందో అది మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగో రోజు మరియు ఐదో రోజు. కాబట్టి ఈ నాగుల చవితి రోజు చక్కగా నాగకన్యలకు, నాగకన్యలు ఉంటారన్నమాట. ఆ నాగకన్యలకు మానసాదేవికి విశేషంగా తల్లి నాగ నాగులకు తల్లి మానసాదేవికి విశేషమైనటువంటి పూజ అభిషేకాలు చేస్తారు, సంకల్పం చేస్తారు.
తల్లి.
అదో దాంతోపాటు నాగదేవాలయాలన్నింటిలో ఏ విగ్రహానికైనా పూజ చేస్తారన్నమాట. ప్రత్యేకంగా నాగ పంచమి రోజు చేసే దాంట్లో చూసుకున్నట్టయితే ఈ అష్ట నవనాగులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రత్యేక పూజ అనుష్ఠానాలు చేయటం అనేది ఉపాసకులు చేస్తారన్నమాట. అలాగే ప్రతిరోజు ఒకవేళ కొంతమంది దీంట్లో మిస్ అయిన వాళ్ళు దాంట్లో కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చతు చవితి, నాగుల చవితి, నాగపంచమి రెండింటి నుండి మనం పూజ అనేదే కోరుకోవడం జరుగుతుంది నాగులు. కాబట్టి వాటికి శాంతిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, ఇష్టపూర్వకంగా మనం అక్కడికి పిల్లలను తీసుకువెళ్ళి వాళ్ళ చేత అభిషేకాలు చేయించటం, ఆ పుట్ట చుట్టూ తెప్పించటం, ఆ నాగుల్ని పరిచయం చేయటం. ఇప్పుడు ఎందుకంటే ఇది రేపు ఒక పాము కనపడుతుంది, అరే చిన్న మా అమ్మ మమ్మీ సినిమా మన శివాలయంలో తీసుకెళ్ళింది, అక్కడ పుట్ట దగ్గర ఇదే విగ్రహం ఉంది, దీన్ని మనం కొట్టకూడదు, చంపకూడదు అని ఆలోచిస్తారు. అదే అన్య మతస్థులు ఎవరైనా కూడా పాము కనపడంగానే కర్రతోనూ రాయితోనూ చంపేస్తారు దాన్ని.
కర్ర తీసుకొని కొట్టాలి.
అదే మన వాళ్ళు ఏం చేస్తారు, అరే పాము వచ్చింది, కుదిరితే దూరం నుంచి నమస్కారం పెడతారు, అది ఏమన్నా అటాక్ చేయబోతుంటే దూరంగా వెళ్ళిపోతారు కానీ చంపడానికి ప్రయత్నం చేయరు.
కొంచెం ఆలోచిస్తా.
ఆ కల్చర్ ఎలా వచ్చిందంటే ఈ నాగపంచమి, నాగుల చవితి నుండి పూజ చేసే విధానాలు మన పూర్వీకులు మనకు తెలియజేస్తూ తెలియజేస్తూ ఉండటం వల్ల ఇప్పుడు ఆ నాగుల మీద ఒక రెస్పెక్ట్ అనేది రావటం జరిగింది. అలాగే నాగులకి మన మానవ జన్మకి చాలా డిఎన్ఏ ఎఫెక్ట్ చాలా ఉందన్నమాట. అలాగే మనలో కూడా కుండలిని జాగృతి సర్పం వల్లే చుట్టుకొని ఉంటుందని చెప్తుంటాం కదా.
గురుగారు.
కాబట్టి నాగ ఉపాసకులకి కుండలిని జాగృతి చాలా ఈజీగా ఉంటుంది. అదే వశీకరణ శక్తి ఉంటుంది. అలాగే సూక్ష్మ శరీరాన్ని పొందే అద్భుతమైనటువంటి శక్తి నాగులకు ఉంది. అలాగే మారే శక్తి కూడా ఉంటుంది వాళ్ళకి. అలాగే ఇలా అనేక దివ్యమైనటువంటి శక్తులు ప్రత్యేకంగా ఉన్నటువంటి నాగులు కొన్ని ఉంటాయన్నమాట. వాటిని ఇందాక నేను చెప్పాను కదా, అనంతో వాసుకి శేష పద్మనాభాచ కంబళ శంఖపాల దాతరాష్ట్ర తక్షక కాళీస్తదని మనకి వీటన్నిటినీ కూడా మనం పూజ అనుష్ఠానాలు తలుచుకున్నా చాలు
గురువుగారు, అలాగే కార్తీక మాసంలో కూడా నాగపంచమి వస్తుంది.
వస్తుంది.
అంటే కొన్ని చోట్ల ఆ పంచమి కూడా జరుపుకుంటారు.
అది కూడా ఇలాగే చేయటం జరుగుతుంది. కార్తీక మాసంలో స్వామివారికి అను అనుష్ఠానాలు చేస్తూ అనంత నాగుడికి చేస్తారనమాట. అది కూడా అది కూడా అక్కడ కూడా అష్టనాగ నవనాగ పూజలే చేస్తారు.